అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం యాభై రెండవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. నేనేమి నిన్ను ఫస్ట్ టైం టచ్ చేయట్లేదు, ఎందుకే ఇంత ప్యానిక్ అవుతున్నావని అడుగుతాడు వేద్. మౌనంగా ఉన్న శుభను తన వైపుకు తిప్పుకొని చాలా బాధలు పడ్డావు జస్ట్ because of మీ అంటూ ఆమెను హక్ చేసుకుని అలాగే ఉండిపోతాడు వేద్. అతని వెచ్చని కన్నీళ్లు ఆమె మెడ మీద తాకగానే వేద్, ఇందులో నీ తప్పేం లేదు, ఇదంతా నా తలరాత. చిన్నతనంలోనే అమ్మ పోయింది, తండ్రి ప్రేమ లేకుండానే పెరిగాను. చివరికి నాన్న ప్రేమ నాకు దొరికిందని సంబరపడేలోపే అది కూడా అబద్ధమే అని తెలిసింది. నాకంటే దురదృష్టవంతురాలు ఇంకెవరూ ఉండరేమో. షటప్ పప్పి, నీకన్నీ నేనే అని ఎన్నిసార్లు చెప్పాలి? అప్పుడు ఇప్పుడు ఒకే మాట చెప్తాను, you are mine puppy అంటూ ఆమె పెదవులను జుర్రుకుంటాడు. ఆమె నుంచి ఏ రియాక్షన్ లేక మౌనంగా ఉంటే వేద్ ఆ ముద్దుని ఫీల్ అవ్వలేక మధ్యలోనే ఆమెను వదిలి బాల్కనీలోకి వెళ్తాడు. అదుపు తప్పుతున్న గుండె వేగాన్ని కంట్రోల్ చేసుకొని అతని వెనకే శుభ కూడా వెళ్తుంది. రైలింగ్ కానుకున్న వేద్ శుభాని చూసి, నా మీద నీకు హేట్రెస్ ఉందా, కోపం ఉందా పప్పి అని అడుగుతాడు. వేద్నే చూస్తున్న శుభ మౌనంగా అతని వైపే చూస్తుంటే I want answer puppy అని మృదు గంభీరంగా అడుగుతాడు వేద్ అతని వైపు చూస్తూ. రెండు లేవు వేద్, నా మీద నాకే కోపం. చెప్పాను కదా నా తలరాత ఇంతేనని. నీ మీద కోపం ఉంది, కానీ నా కష్టాలకి నిన్ను బాధ్యుణ్ణి చేయలేను కదా. దేవ్ నీ కడుపులో ఉన్నాడని తెలిసి కూడా నాతో నీకు చెప్పాలని అనిపించలేదా పప్పి అని అడిగాడు వేద్. అనిపించింది వేద్. వివేక్తో తెల్లారితే నా పెళ్ళి, నాన్న కోసం తప్పక అన్నిటికీ సిద్ధపడి మొండిగా ఉండాలని నిర్ణయించుకున్నాను. కానీ నా వల్ల కాలేదు వేద్. నిన్ను తప్ప కల్లో కూడా వివేక్ని నా భర్తగా కాదు కదా, నా నీడను కూడా తాకనివ్వలేను. అందుకే చనిపోవాలని నిర్ణయించుకొని సడన్గా నేను కళ్ళు తిరిగి పడిపోయాను. నాకు స్పృహ వచ్చేలోపే గదిలో ఉన్న నన్ను డాక్టర్ చెక్ చేసి నేను కడుపుతో ఉన్నానని చెప్పింది. ఆ క్షణం నేను ఎంత ఆనందపడ్డానో మాటల్లో చెప్పలేను వేద్. ఆ క్షణమే నీకు చెప్పాలని కాల్ చేశాను, కానీ నీకు కలవలేదు. సత్య అన్నయ్య కాల్ చేశాను. నా మీద కోపంతో నన్ను వదిలి దూరంగా వెళ్ళిపోయావని తెలిసింది. అంతా పోగొట్టుకున్నట్లుగా, నా ప్రాణం నా నుండి ఎవరో దూరంగా తీసుకెళ్తున్నట్లుగా అనిపించింది. ఆ టైంలో అంత ధైర్యం నాకు ఎలా వచ్చిందో నాకే తెలియదు. అప్పుడు నా కళ్ళ ముందు ఒకటే కనిపించింది, అదే దేవ్. అర్ధరాత్రి పారిపోయి వచ్చేశాను. వెకీలతో మాటలు రాక ఏడుస్తున్న శుభ వెన్ను నిమురుతూ హక్ చేసుకుంటాడు వేద్. ఇద్దరి మధ్య మౌనం కౌగిలిలో కాలాన్ని కరిగిస్తూ ఇద్దరు ఒకరి సాంగత్యంలో ఒకరు మూడేళ్ల నరకాన్ని మరుస్తూ ఉంటే వేద్ కన్నీళ్లు ఆమె మెడను తడుపుతాయి. శుభనే తేరుకొని వెనక్కి బలవంతా ఉపయోగించి నెట్టేసి ఎందుకొచ్చావని అడుగుతుంది కన్నీటితో. పప్పి, నీకెలా చెప్పాలి, నేనొచ్చిందే నీకోసమే. ఇన్ని రోజులు నేనెంత బాధపడ్డానో తెలుసా? దేవ్ డాడీ ఎక్కడా అని అడుగుతుంటే ప్రాణం పోయేది తెలుసా అంటూ ఏడుస్తున్న శుభ చేపట్టుకుని దగ్గరికి ఫోర్స్గా లాక్కొని లిప్ లాక్ చేస్తాడు. అతని గుండెల్లో బాధనంతా ఆ ముద్దులో తెలుపుతూ ఉంటే కోపంతో వేద్ వీపుకు ముఖం మీద గోలతో రక్తు ఇష్టం వచ్చినట్టుగా కొడుతూ పిచ్చిదానిలా ఏడుస్తూ వేద్ చేతుల్లోనే స్పృహ తప్పి కిందకు జారిపోతుంది శుభ. పడుతున్న ఆమెని అతని గుండెలకు అదుముకొని ఎత్తుకొని బెడ్రూమ్లో పడుకోబెట్టి చెంపలకి కన్నీటితో అతుక్కున్న హెయిర్ను చెవి వెనక్కి సర్ది బాధగా శుభ వైపే చూస్తూ, ఎందుకే ఇంత మొండిగా అయిపోయావు? ఈ క్షణం కోసం ఎంతలా వెయిట్ చేశానో తెలుసా? ఎలా నిన్ను కన్విన్స్ చేయాలి అంటూ బాధపడుతున్న వేద్కు కాలింగ్ బెల్ సౌండ్ వినిపిస్తుంది. డోర్ ఓపెన్ చేసిన వేద్కు కల్పన ఆంటీ నవ్వుతూ, బాబు డిన్నర్ తెచ్చాను, శుభ ఏం చేస్తోందంటూ లోపలికొచ్చి ఎర్రగా ఉన్న వేద్ మొహం చూసి ఏమైంది బాబు అని కంగారుగా అడుగుతుంది. ఏం అవ్వలేదాంటీ, శుభ బెడ్రూమ్లో ఉంది చూసుకోండి, ఏదైనా అవసరమైతే కాల్ చేయండి అని చెప్పి ఇంకొక క్షణం అక్కడ ఉండలేక ఆ వర్షంలోనే తడుస్తూ కార్ దగ్గరికి వెళ్ళి హై స్పీడ్తో కార్ని బార్ ముందే ఆపుతాడు. ఎంత తాగుతున్నాడో కూడా అతనికే తెలియకుండా తాగుతూ ఉన్న వేద్కు ఎంత తాగినా గుండెల్లో బాధ కోపం తగ్గదు. వేద్ వెళ్ళిన వెంటనే కల్పన ఆంటీ పడుకున్న శుభను చూసి కలుసుకున్నారన్న ఆనందం క్షణాల్లో ఆవిరైపోయిందని బాధపడుతూ ఉంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఏదో నిర్ణయం తీసుకున్నట్లుగా శుభ శారీలో రెడీ అయ్యి దేవును ఆ రోజు డే కేర్కు పంపకుండా అమిత్ అంకుల్కు గట్టిగా చెప్పి ఇంట్లోనే ఉంది ఆఫీస్కి వస్తుంది. ఎప్పుడు లేనంత హుషారుగా రెడీ అవుతున్న వేద్ని చూసి సత్య షాక్తో నోరు కప్పలా తెరిచి, రే ఏంట్రా ఈ వేరియేషన్స్, అర్ధరాత్రి వరకు తాగి పప్పి అం దేవ్ అంటూ కలవరిస్తూ రెండు గంటలకు ఇంటికొచ్చావు, ఇప్పుడేమో టిప్ టాప్గా రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్తున్నావు, ఏం చేయబోతున్నావురా ఆ అల్పజీవిని అని సత్య ఆవేదన వెళ్ళగక్కుతాడు. అది అల్పజీవి కాదు, మొండిజీవి. ఎంత ముద్దుగా ఉండేది కాలేజ్ టైంలో, చెప్పిన మాట చెప్పినట్లు వినేది నా పప్పి. ఇప్పుడు మొండిగా తయారయ్యి నన్ను నా పేషెన్స్ని టెస్ట్ చేస్తోంది. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహానుభావ, ఓవర్ యాక్షన్ చేయకుండా ఇంకో రెండు గంటల్లో నీ ఫ్లైట్, ఆద్య నిన్ను మిస్ అవుతుంటుంది, వెళ్ళు. ఇప్పుడే ఇంట్లో ఏది వాగకు. సరే టేక్ కేర్ ఆఫ్ హర్, దాన్ని నేను బాగానే చూసుకుంటానులే. మరి నన్నెవరు చూసుకుంటారు బే? ఇంకెవరు, నా చెల్లి బావ, తోలొల్చేస్తాను, ముందు ఇక్కడి నుంచి దొబ్బేయ్ అంటూ బ్లేజర్ చేతి మీద వేసుకుని డ్రైవర్ని కార్ తీయమని చెప్పి బ్యాక్ సీట్లో కూర్చుంటాడు వేద్. కార్ నేరుగా ఆఫీస్ ముందు ఆగితే కళ్ళకు గాగుల్స్ పెట్టుకొని స్టైల్గా నడుచుకుంటూ ముందుకి నడుస్తాడు వేద్. సీట్లో కూర్చొని ఏదో ఆలోచిస్తూ కీబోర్డ్ మీద వేళ్లను ఆడిస్తూ ఉన్న శుభ తల తిప్పి చూస్తుంది. బ్లాక్ షర్ట్ బ్లేజర్లో ప్యాంట్ పాకెట్లో చేయి పెట్టుకొని ఇంకో చేత్తో ఫోన్ కాల్ మాట్లాడుకుంటూ కావాలని శుభ ముందు ఆగుతాడు వేద్. కళ్ళు పెద్దవి చేసి, ఏంటి ఈ రోజు ఈ సోగ్గాడు ఇంతలా సింగారించుకుని వచ్చాడు, నన్ను టార్చర్ చేయడానికా అని శుభ తన మనసులో అనుకుంటుంది. ఆ బంగారం, నువ్వు చెప్పాక నేను వినకుండా ఉంటానా, I love you బంగారం అంటూ నవ్వుతూ మాట్లాడుతున్న వేద్ని చూసి శుభ నోరు కళ్ళు పెద్దవి చేసి, బంగారమా, ఎవరు I love you చెప్తున్నాడు ఎవరికి అంటూ తల్లో ఉన్న గుజ్జు అరిగిపోయేలాగా బ్రెయిన్ అరగదీస్తుంది శుభ. కాలు జారిన పిల్లిలా.
అటూ ఇటూ తిరుగుతూ ఇంకా తనలో మొదటిసారి రేగిన అనుమానమనే అగ్నిజ్వాలను తీర్చుకోవడానికి వేద్ క్యాబిన్ డోర్ తీసుకొని, కాదు కాదు తోసుకొని లోపలికి వెళ్తుంది. ఇంకా మొబైల్ చెవికి పెట్టుకున్న మాట్లాడుతూ ఉన్న అతన్ని చూసి చిర్రెత్తుకొస్తుంటే కోపంగా అతని ముందుకు వెళ్ళి ఎవరు ఫోన్లో అని అడుగుతుంది శుభ. వియర్డ్గా చూస్తూ నీకెందుకు అని అంటాడు వేద్ మూతి బిగించి. నాకే కావాలి, ముందు ఎవరు చెప్పు ఫోన్లో అని రెండోసారి కూడా రెట్టించి అడుగుతుంది శుభ. నా darling, my love, my happiness అని యాటిట్యూడ్గా అంటాడు వేద్. ఏడుపు ఒకటే తక్కువవుతుంది శుభకు. సరే చెప్పకు, నాకు అర్థమైందిలే అని అంటూ శుభ కోపంగా ముందుకు వెళ్తూ ఉంటుంది. సైడ్ స్మైల్ ఇచ్చి ముందుకు వెళ్తున్న శుభని చెయ్యి పట్టుకొని ఒక్క ఉదుటన ఆమెని తన మీదకి లాక్కుంటాడు వేద్. అలా లాగగానే అతని బలమైన ఛాతీకు ఆమె అతుక్కుపోయి ఆమె సుకుమారమైన పయ్యద తీయటి నొప్పికి బలైతే ఆ అని అరుస్తుంది శుభ. గుర్రుగా చూస్తుంటే ఏంటే ఆ చూపు, గుడ్లు దించని సీరియస్గా అంటాడు వేద్. మొహం మీద పడుతున్న హెయిర్ని చెవి వెనక్కి నెడుతూ జెల్సీలో కూడా క్యూట్గా ఉన్నావే, వదులు. ఊహు, ఏదో అర్థమైందన్నావు, ఏం అర్థమైంది పప్పి? నా డార్లింగ్, నా లవ్ అని అన్నావు కదా, అదే అర్థమైంది నవ్వుతూ ఆమె చెక్కిలి మీద నుండి పెదవుల్ని రాస్తూ ముఖమంతా ముద్దులు పెడుతూ నీకో సర్ప్రైజ్ ప్లాన్ చేశాను పద అంటూ శుభ చేయి పట్టుకుని ముందుకు నడుస్తుంటే ఎక్కడికి అని శుభ అడుగుతూనే ఉంటుంది. కానీ అవతల ఉన్నది బలుపుకు బ్రాండ్ అంబాసిడర్ కాబట్టి నో రెస్పాన్స్. అంజలి మేడం ముందే శుభ హ్యాండ్ పట్టుకుని లాక్కెళ్తూ ఆమె వర్క్ చేసే ప్లేస్లో ఆగి శుభ హ్యాండ్ బ్యాగ్ మొబైల్ తీసుకొని ఇంకా షాక్లో నోరు తెరుచుకొని చూస్తున్న శుభని చూసి ఏంటే ఆ ఎక్స్ప్రెషన్ అని చిరాగ్గా అంటాడు వేద్. కార్లో కుదేసి రయ్యని దూసుకొని వెళ్తే సీట్ బెల్ట్ పెట్టుకొని శుభ అంతే స్పీడ్గా వేద్ వల్లోకి వచ్చి వాలుతుంది. ఏంటి పప్పి, కంట్రోల్ మిస్ అవుతున్నావా అని వేద్ వెనుక నుండి ఆమె నడుముని కబ్జా చేస్తూ అడుగుతాడు. ఏమీ కాదు, ముందు నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావో అది చెప్పు అని సీరియస్గా చూస్తూ వేద్ చేతుల నుండి తనని విడిపించుకొని సీట్లోకి వచ్చి కూర్చుంటుంది శుభ. జైపూర్ క్లయింట్స్తో మీటింగ్ని ఉందని నువ్వే షెడ్యూల్ చేశావు కదా, మర్చిపోయావా? అంత త్వరగా మర్చిపోతే ఎలా పప్పి? అసలే మీ అంజలి మేడం నువ్వు చాలా వర్క్హాలిక్ అని చెప్పింది. కోపంగా చూస్తూ సీట్ బెల్ట్ పెట్టుకుంటుంది శుభ. వేద్ కార్ రయ్యమని దూసుకుని వెళ్తుంది. నేరుగా ఎయిర్పోర్ట్ ముందు కార్ ఆగితే అక్కడి నుండి ఫ్లైట్లో జైపూర్కి చేరుకుంటారు. డ్రైవర్ కార్తో రెడీగా ఉంటే శుభ చేయి పట్టుకొని బ్యాక్ సీట్లో కూర్చుంటాడు. మరో అర్ధ గంటకు ముందే బుక్ చేసి రిసార్ట్కు చేరుకుంటారు. పాతకాలం నాటి ఆ కట్టడాల్లో రిచ్ అండ్ రాజుల కోటల తరహాలో ఉన్న ఆ రిసార్ట్ని చూసి శుభ నోరు కళ్ళు రెండూ తెరుచుకొని చూస్తుంది. చూసింది చాలు కానీ రా అంటూ బరబరా ఆమెను లాక్కెళ్ళి రూమ్లోకి తోసి డోర్ లాక్ చేసి శుభ వైపే చూస్తూ షర్ట్ బటన్స్ విప్పుతాడు. వే వేద్ ఏం చేస్తున్నావు నువ్వు? మీటింగ్కు టైం అవుతోంది కదా, పద వెళ్దామని వేద్ని డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తుంది పప్పి. తొక్కలో మీటింగ్ నాకు అవసరం లేదు పప్పి, I want you, నిన్ను ఇక్కడికి తెచ్చిందే ఇందుకు అని అంటూ షర్ట్ విప్పి సోఫాలో విసిరేసి ముందుకు అడుగులేస్తే శుభ వెనక్కి వెనక్కి నడుస్తూ బెడ్ తగలడంతో బెడ్ మీద వెల్లకిలా పడిపోతుంది. సైడ్ స్మైల్తో ఆమె మీద ఒరుగుతూ శారీ.
ఎందుకు కట్టుకున్నావే అని హస్కీగా అడుగుతాడు వేద్. నా ఇష్టం, తిక్కగా వాగితే నాకు మండుద్ది అంటూ చేతికి దొరికిన ఆమె నడుముని కసితీరా నలిపేస్తాడు. ఆ అని శుభ పెట్టిన కేక రూమ్ని దాటి బయటికి రాదు. కానీ వేద్ ఇగో మాత్రం బాగా సాటిస్ఫై అవుతుంది. కొంచెం కూడా సున్నితత్వం లేదు కదా నీకు రావణ్ అని శుభ కసురుతుంది. ప్రయు అనవే, చాలా మిస్ అయ్యాను అని క్యూట్గా అడుగుతాడు వేద్. ముందు నువ్వు నా మీద నుండి లే, నీ వెయిట్ని నేను మోయలేకపోతున్నాను. అప్పుడు నైట్ అంతా మోసావు గుర్తులేదా? అప్పటికి ఇప్పటికీ వెయిట్ పెరిగావు వేద్, ఇంక నుంచి అలవాటు అవుతుంది. కానీ ఈ శారీలో సూపర్ హాట్గా ఉన్నావే, రోజు శారీసే కట్టుకో అంటూ ఆమె పెదవుల్ని అందుకుంటాడు వేద్. ఆఫ్టర్ ట్వంటీ మినిట్స్ పెట్టిన ముద్దుకి జుట్టు రేగిపోయి పెదాలు కందిపోయి కింద పెదవి నుండి ఇంకా బ్లడ్ వస్తూ నడుము దగ్గర కందిపోయి ఫింగర్ ప్రింట్స్ పడి ఉండడంతో కోపం ప్లస్ ఏడుపు ముఖం వేసుకొని చూస్తుంది శుభ. ఫ్రెష్ అయ్యి వేరే షర్ట్ వేసుకుంటూ అద్దంలో నుండే శుభను చూసి లెఫ్ట్ ఐబ్రో ఎగరేసి కన్ను కొడతాడు. ముఖం తిప్పి నీ డార్లింగ్ను ఇలా కిస్ చేసుకోవచ్చు కదా, నన్నెందుకు ఇలా టార్చర్ చేయడం అని అరుస్తుంది శుభ. పిచ్చి పప్పి, నా డార్లింగ్ లిప్స్ సో సెన్సిటివ్ కందిపోతాయి కదా, అందుకే నిన్ను కిస్ చేశాను. ఏడ్చిన ఏడుపు, మనసులో తిట్టుకున్న తిట్లు చాలు కానీ వెళ్ళి ఫ్రెష్ అవు, మీటింగ్ లేట్ అవుతుంది, మళ్ళీ ఒకవేళ లేట్ అయితే పనిష్మెంట్ తప్పదు అని సైడ్ స్మైల్ ఇస్తాడు వేద్. ఆ స్మైల్లో అతని శాడిజం స్పష్టంగా ఆమెకు తెలుస్తూ ఉంటే అదే చీరని నీట్గా కట్టుకొని చెదిరిన ఆమె హెయిర్ను నీట్గా దువ్వుకొని ప్లక్కర్ని పెట్టి హెయిర్ని వదిలి కందిన ఆమె లిప్స్కు లైట్గా లిప్స్టిక్ అప్లై చేసుకొని ఫైల్స్ మ్యాక్బుక్ తీసుకొని అతని వెంటే నడుస్తుంది శుభ. వేద్ ముందు నడుస్తూ ఉంటే హడావుడిగా అతని వెనకే రావటం వల్ల దేవ్ గురించి టెన్షన్ పడుతూ అమిత్ అంకుల్కి కాల్ చేస్తుంది. కానీ ఆయన కాల్ లిఫ్ట్ చేయరు. ఏంటిది, ఎప్పుడు మోసా ఫస్ట్ రింగ్కే కాల్ లిఫ్ట్ చేసేవారు కదా, ఈరోజు ఎన్నిసార్లు చేసినా లిఫ్ట్ చేయట్లేదని తన ఆలోచనలు తనున్న శుభను వేద్ చేయి పట్టుకొని మీటింగ్ అరేంజ్ చేసిన స్పాట్కు తీసుకొని వస్తాడు. మీటింగ్లో శుభ వేద్కు అసిస్ట్ చేస్తుంటే గంటలో మీటింగ్ కంప్లీట్ అవుతుంది. డీల్ ఓకే అని వేద్ లేచి కాస్త పక్కకు వెళ్ళి ఇంటి నుంచి వచ్చిన కాల్ మాట్లాడుతూ ఉంటే శుభ వంగి టేబుల్ మీదున్న తన థింగ్స్ ఫైల్స్ తీసుకుంటుంటే అందులో ఒకటి చూపు ఆమె మీద పడుతుంది. నిజానికి అతని చూపు మీటింగ్ జరుగుతున్నంతసేపు ఆమె మీదే ఉంది. కామంతో ఆమె జగనం టచ్ చేయాలని చూస్తూ చెయ్యి ముందుకు చాపుతాడు. ఆమె కించ్ గ్యాప్లో చేయి ఉండగానే వేద్ పిడికిట్లో బిగుసుకుంటే వెనక్కి తిరిగి చూడకుండా శుభ ఫైల్స్ తన బ్యాగ్ మొబైల్ అన్నీ తీసుకొని ముందుకు వెళ్ళిపోతుంది. వాడి మణికట్టు మీద బిగుసుకున్న ఆ పట్టుకి నొప్పికి ఓ రేంజ్లో గింజుకుంటాడు అతను. శుభ కొంచెం దూరం వెళ్ళగానే చెయ్యి వదిలి ఏంటి బాస్ నచ్చింది అతను అని క్యాజువల్గా అడిగినట్లుగా అడుగుతాడు వేద్. ఆ బ్రో, లుకింగ్ వెరీ హాట్, నచ్చింది. తనని ట్రాక్లోకి వస్తుందేమోనని ఆశ.
పిడికిలి బిగుసుకుంటే తను నువ్వు అనుకునే టైప్ కాదు, వన్ నైట్ స్టాండ్ గర్ల్ కాదని కోపం వచ్చి తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ అంటాడు వేద్. ట్రై చేస్తాను బ్రో, మామూలు అందం కాదుగా తనది అని అంటూ వెళ్తున్న శుభని కామంతో అలాగే చూస్తూ ఉన్న వాడి మెడ పట్టుకొని వాష్రూమ్ వైపు లాక్కుని వెళ్తాడు వేద్. తన వెనక రాని వేద్ కోసం శుభ వెనక్కి తిరిగి చూసి ఎక్కడా కనిపించడే అనుకుంటూ కాల్ చేస్తుంది. వాష్రూమ్లో వాడి చేతిని వెనక్కి విరిచి వాడితో చావు కేకలు పుట్టిస్తున్న వేద్ పాకెట్ నుండి మొబైల్ తీసి వాడి నోటిని నొక్కేసి చెప్పు పప్పి అని అంటాడు. ఎక్కడున్నావు వేద్? నువ్వు రూమ్కు వెళ్ళు, నేను చిన్న పనుంది అవ్వగానే వచ్చేస్తాను. సరే త్వరగా రా అని కాల్ కట్ చేస్తుంది శుభ. ఒంటరిగా ఉండటానికి భయపడుతోందని ఆమె మాటల్లోనే అర్థం చేసుకున్న వేద్ నవ్వుకొని ఫోన్ పాకెట్లో దోపుకొని వాడి వైపు చూస్తాడు. చెయ్యి తీయగానే ఊపిరి తీసుకుంటూ ఎందుకు కొడుతున్నావు నన్ను అని అరుస్తాడు వాడు. షర్ట్ స్లీవ్స్ని పైకి లాక్కుంటూ నా పిల్లని నా ముందే హాట్గా ఉందని అంటే కొట్టగా షేక్ హ్యాండ్ ఇవ్వమంటావేంట్రా అని అంటూ లాగిపెట్టి ఒకటి పీకుతాడు. చెవంతా దిమ్మకి వేసుకొని బీప్ అన్న శబ్దం మాత్రమే వస్తూ ఉంటే తగ్గని ఆవేశంతో తల గోడకు ఉన్న మిర్రర్కి ఫోర్స్గా గట్టిగా కొడతాడు వేద్. అద్దం పగిలి గాజు ముక్కలు వాడి ముఖాన్ని గుచ్చుకొని ఆ నొప్పికి ఆర్తనాదాలు చేస్తుంటే చెవులకి వినసొంపుగా ఉంటుంది వేద్కు. కింద పడుతున్న వాడి ముక్కు మీద గట్టిగా పంచివ్వగానే ముక్కు కూడా పగిలి స్పృహ తప్పి అక్కడే పడిపోతాడు. చేతికి అయినా ఆ బ్లడ్ని చిరాగ్గా చూస్తూ చేతిని వాష్ చేసుకొని ట్యాప్ కింద బాగా ఉంచి కడుక్కొని బయటికి నడుస్తాడు వేద్. రూమ్కి రాగానే శుభ కోసం చూస్తూ ఉంటే బాల్కనీ నుండి బయటికి చూస్తూ ఉంటుంది శుభ. వెనక నుండి గట్టిగా హత్తుకొని ఏముంది ఇక్కడ అని కంతల దగ్గర వేలు పెట్టి అడుగుతాడు వేద్. నిజం చెప్పు, నా నుండి ఎలా తప్పించుకోవాలనే కదా ఆలోచిస్తున్నావు? నేను ఎక్కడికి వెళ్ళినా నీ డేగ కళ్ళు నన్ను వదలవు కదా వేద్. కరెక్ట్గా అర్థం చేసుకున్నావు, గుడ్ అని ఆమెను ముందుకు తిప్పుకుంటాడు వేద్. ముందుకు తిరిగిన శుభ కళ్ళు కాలర్ దగ్గర బ్లడ్ బాక్స్ను చూసి కంగారు పడిపోతూ ఇక్కడ బ్లడ్ బాక్స్ ఏంటి, ఏమైంది వేద్ అని అంటూ మెడ చుట్టూ చేత్తో తడిమి అడుగుతుంది. అతని పట్ల ఆమెకున్న ప్రేమని ఎంజాయ్ చేస్తూ ఏం మాట్లాడడు వేద్. ఎక్కడా దెబ్బలు లేకపోవడంతో టెన్షన్ ఫ్రీ అవుతూ అతని వైపే చూస్తుంది. కొట్టిందే మీవాడైతే దెబ్బలెలా తగులుతాయమ్మా, ఎవరిని కొట్టావు అని శుభ సీరియస్గా అడుగుతుంది. ఇందాక మీటింగ్ అటెండ్ అయిన వాడినే కదా అని అనుమానంగా చూస్తూ అడుగుతుంది శుభ. శుభ బుగ్గలు గట్టిగా నొక్కిపెట్టి వాడు లుక్స్ బాగోలేవని నీకు ముందే తెలుసు కదా, అయినా ఎందుకు లాగిపెట్టి ఒకటి పీకలేవు, నేనున్నాను కదా, ఇంకా భయమా నీకు? చూడు వేద్, వాడు నీ ముందు నన్ను రాంగ్ ఇంటెన్షన్తో చూశాడు కాబట్టి వాడిని చచ్చేలా కొట్టావు. కానీ నువ్వు నా లైఫ్లో లేనప్పుడు ఇలాంటివి చాలా ఫేస్ చేశాను, ఎన్నో మాటలు పడ్డాను. మొదట కోపం వచ్చేది, తర్వాత బాధేసేది. దగ్గరికి తీసుకొని చూడు పప్పి, నిజంగా చాలా స్ట్రాంగ్ మైండ్ సెట్ ఉన్న అమ్మాయివి నువ్వు, అందుకే దేనికి భయపడకుండా దేవును కన్నావు. ఇప్పటి వరకు చెప్పింది నువ్వు నీ పాస్ట్ అని అంటాడు వేద్. కథ ఇంకా ఉంది. మరి వేద్ తనకి ప్రతి క్షణం శుభకి నేనున్నానని భరోసానిస్తున్నాడు. మరి శుభ ఎందుకు భయపడుతోంది? ఆ కిరణ్ వివేక్ ఏమైనా చేస్తాడని భయపడుతుందా, లేక మరేదైనా కారణం ఉందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.